దేవుని మాటలు మనం కొన్ని మాటలు మనం వివరించుకుందాం ప్రియులారా. దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. మరి ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము 2:4 వచనము, అయినను మొదట మీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. ప్రియులారా, మొదటి క్రియలు అంటే మనము దేవుణ్ణి మరి నమ్మి బాప్టిజం తీసుకున్నప్పుడు మరి దేవుడి సన్నిధికి, మరి దేవుడి మందిరానికి మనము త్వరగా వెళ్ళిపోతాము ఎంతో విశ్వాసంతో. మరి దేవుడు పనుల విషయంలో, మరి క్రియల విషయంలో మనం త్వరగా త్వరగా మనం చేస్తూ ఉంటాం ప్రియులారా. మరి కాలం గడిచే కొలది దేవుడికి చాలా మనం దూరం అయిపోతాం. దేవుడు చెప్తున్నాడు, మరి కాలం గడిచే వరకు మీరు ఇంకా దగ్గరగా ఉండాలి అని దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. కానీ మనమైతే ఇకను మనం బాప్టిజం పొందేశాము, మనం పరలోకం వెళ్ళిపోతాము, మనకు వచ్చేసింది అన్న మనస్తత్వం మనకి అపవాదు కలుగ చేయడం వల్ల మరి మనము దేవుడికి దూరం అయిపోతాం.